యామే హేతుర్మేష్టమహస్తే భమో నేదరః తయాస్మాన్ విశ్వదర్శైగ్ని అపరిభుజ నమస్తే అస్వాయుధాయ ఉభాభ్యాం సదాశివాయ శ్రీమన్ మహా దేవాయ నమః.
విష్ణమస్తే బభూవ చేతనః తయాస్మాన్ విశ్వదక్షణస్య అపర్మృజ నమస్తే అస్త్వాయుధాయ తథా విష్ణవే ఉపాభ్యాం తయో బాహు.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః. బుధస్య దీర్ఘ బుద్ధించ మంత్రే మంత్రే రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతిం చ రాహో రాజ్యం చ కేతూనాం ప్రబలం సహస్ర గావో విభవన్ విశ్వయాస్త విష్మయే బృహస్పతి
ఆ యొక్క ఆ యొక్క ముడితో ఆ యొక్క రసాలు మిళితం చేస్తూ కొన్ని రకాల ప్రయోగాలు జరిపి ప్రయోగాల ఫలితంగా బంగారాన్ని తయారు చేశారు. ఆ విధంగా తయారు చేసిన బంగారంతో ఇదే ప్రాంగణంలో చుట్టుముట్టు ఇదే తరహాలో ఇలాంటి ఆలయాలు అదనంగా మనకి ఎనిమిది ఆలయాలు నిర్మాణం చేశారు. ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చే ముందు నాలుగు ఆలయాలు బయట కనిపిస్తున్నాయి. ఇది ఒక ఆలయం, మళ్ళీ అమ్మవారి ఆలయం వెళ్ళదు, మరో మూడు ఆలయాలు, ఇట్లా తొమ్మిది ఆలయాలు. బాల బ్రహ్మ, గరుడ బ్రహ్మ, వీర బ్రహ్మ, విశ్వ బ్రహ్మ, కుమార బ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మ బ్రహ్మ, అర్ధ బ్రహ్మ, సర్గ బ్రహ్మ, తొమ్మిది ఆలయాలు. ఈ తొమ్మిది ఆలయాల సముదాయాన్ని అన్నింటి కలిపి నవబ్రహ్మాలయాలు లేదా నవలింగ దివ్య భవనం అని పిలుస్తారు. యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలు అనంతపురంలో తప్ప మరి ఎక్కడా లేదు. ఏమి నవబ్రహ్మాలయాల నవబ్రహ్మ గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మాలయాలు అనేది నవగ్రహాలకు అధిష్టాన దైవాలు.
హ్మ్.
ఇప్పుడు రాముల వారి ఆంజనేయ రాముల వారు ఆంజనేయ స్వామికి అధిష్టాన దైవం.
హ్మ్.
ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, సుందర లేపం చేయొచ్చు, వడమాల వేయచ్చు, తమలపాకు పెట్టుకుని రకరకాల సుందరకాండ పని అటెండ్ చేయొచ్చు. అదే రాముడి దగ్గర కూర్చొని సారపేట ఆంజనేయ స్వామి వస్తాడు, ఎందుకంటే అధిష్టాన దైవం.
హ్మ్.
సో ఇక్కడ నవబ్రహ్మాలయాలను దర్శనం చేసుకొని అందుకు మూలకారకుడు అంటే ఆ యొక్క బాలబ్రహ్మేశ్వరుడు అభిషేకం చేస్తే మనకు తెలియకుండా ఆ యొక్క నవగ్రహ ఇంటి పదాలన్నీ కూడా తెలియపోతాయి. అందుకే సంకల్పంలో ఎక్కడా లేకుండా ఒక అనంతంలో మాత్రం ఆ బుద్ధికారక, మేధోకారక, బుధగ్రహ, పత్రికారక, కళత్రకారక, సుఖగ్రహ, ఆరోగ్యకారక, యశోకారక, సూర్యకారక ఇవన్నీ మనం చెప్తూ వస్తాం అనమాట.
ఆ!
అందుకు నవగ్రహ నవబ్రహ్మాలయాలు దర్శనం చేస్తే అందుకు మూలకారకుడు అంటే బాలబ్రహ్మేశ్వరుడికి అభిషేకం చేస్తే నవగ్రహ ఇంటి వర్ణం తొలగిపోతాయి. స్వామివారి పక్కన మనకి ఇక్కడ కనిపించే విగ్రహం విష్ణు సాలగ్రామం.
హ్మ్.
ఈశ్వరుడికి లింగం ఎట్లయితే ప్రతిరూపమో విష్ణువుకు ప్రతిరూపం విష్ణు సాలగ్రామం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఈ విష్ణువు ఇక్కడ ఎట్లా అంటే ఏకకాలంలో ఇక్కడ శివుడికి విష్ణువుకి అభిషేకం చేస్తున్నాం. ఎప్పుడైతే నదిలో నదీ తీరాన్ని ఇక్కడ వెలిసాడో నదిలో కొరుకుతున్న ఆ యొక్క సాలగ్రామం మాధ్వాచార్యుల వారు ఇక్కడ స్వామి వారిని వాయు ప్రతిష్టాపన చేశారు. యంత్ర ప్రతిష్ట వేరు, వాయు ప్రతిష్ట వేరే. అనుకుంటే ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఏకాలు చేశారు. ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆలయం ఆవశ్యకత బాదామి చాళుక్యులు రెండవ ప్రదేశ నిర్మాణం చేశారు.
చాలుకే.
క్షేత్రానికి దక్షిణ కాశీ, కాశీతో సమానంగా చేస్తారు ఈ అలంపూర్ను. బ్రహ్మేశ్వరం సవిశ్వేట కాశీలో విశేషుడు, అలంపూర్లో అలంపూర్లో బ్రహ్మేశ్వరుడు. సా కాశీ హేమలాపురం, అక్కడ కాశీ ఇక్కడ హేమలాపురం. ఈ అలంపురానికి పూర్వం హేమలాపురం. ఏమంటే బంగారం, బంగారం తయారు చేస్తారు. ఏమైనా వాస్తవం మనకు తెలియదు కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం ఉంది అని చెప్తారు. అందులో రైతలింగము, వరితలింగము, స్ఫటికలింగము, మరకతలింగము, ఆ తర్వాత వెండిలింగం, ఇవన్నీ ఉన్నాయని చెప్తారు.
ఓ
ఇవన్నీ ఆత్మహత్యలు వాళ్ళు చేస్తున్నారు. అనంత పద్మనాభ స్వామి స్థాయిలో నీలవంతం మనం తెలియదు. ఇట్లా ఈ స్వామివారి ఉంది అని చెప్తారు పూర్వం. దాదాపు పది అలంపూర్ యొక్క గొప్పతనం ఏమంటే గ్రామదేవత ఎల్లమ్మ మొదలుకొని జగత్తు పార్వతీ పరమేశ్వర లేని ఆలయాలు అలంపూర్ అన్ని ఆలయాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, పాండవ స్వామి, సూర్యనారాయణ స్వామి, దక్షిణామూర్తి. అలంపూర్ అనేది ఒక అరగంట చూడాల్సిన ఆలయం కాదు, ఒక రోజు మొత్తం కేటాయించాను. అందుకే చెప్తారు బాల బ్రహ్మేశ్వరాయాస్తు. ఇవన్నీ కాదు మనకు. బాల బ్రహ్మేశ్వరాయాస్తు భక్త కల్ప ద్రుమాయట కోటి లింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మన ఆస్తు అంటే ఉన్నారు ఎవరు బాల బ్రహ్మేశ్వర స్వామి. ఇక్కడ భక్త కల్ప భక్తుల పాట కోటి లింగ స్వరూపాయ. ఈ ఒక స్వామివారికి అభిషేకం చేసి కోటి లింగాలు. ఇక్కడ కోటి లింగాలు అంటే కోటి దేవతామూర్తులుగా మనం తీసుకోవాలి. సో అలాంటి కోటి దేవతామూర్తులు పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుంది. స్వర్ణలింగాయ మనం విశేషంగా అలాంటి లింగం బంగారు లింగం కాబట్టి కింద స్వర్ణాలయం ఉందని చెప్తున్నారు. పై విగ్రహం బంగారం చేయడం జరిగింది. ఇవన్నీ శాస్త్రీయ మన ప్రమాణాలు. స్వర్ణలింగాయ మన ఉన్నతమైన స్థానం అన్నమాట. సో స్టార్ట్ చేద్దాం మేడం. మాన్యస్య జాతకరీత్యా ద్వాదశ భావ స్థాన స్థితాః ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభఫల ప్రాప్త్యర్థం యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం మమ నివాసిత గృహ అఖండ స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం మమ సత్సంతాన అఖండ విద్యాపారంగతా సిద్ధ్యర్థం మమ యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం జనాకర్షణ ద్వారా రాజ్యాధికార యోగ్యత సిద్ధ్యర్థం బుధాదిత్య యోగ్యత సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయన భక్తిపూర్వక విశేషిత మహారుద్రాభిషేక పూజాంచ కారయిష్యే. కుడి చేత విగ్రహం తాకాలి, రెండింటి తాకాలి. బ్రహ్మే
అవును సార్.
రెండు
రెండు చేతుల రెండు
రెండు దాకా బ్రహ్మేశోయంద విశ్వేశాగ దేహేవనామురే సాగంగాంగమద్రేయం సత్యవేదం హృదయ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మేడం చెప్పండి. మహాజ్యోతి మయ అలంపుర క్షేత్ర విరాజనే జోగుల శక్తి యుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం.
మహాజ్యోతి మయం అనుగ్రహ క్షేత్ర విరాజనే యోగుల శక్తి రమేశ మంగళ.
ఆ పాత్ర తీసుకుందాం.